అసలు ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో ముఖ్యమంత్రి గారు ఆయన ఆలోచన, ఆయనకున్న సమాచారం అయితే ఇప్పుడు ఈ రికార్డులన్నీ చూశాక మాకు కూడా అవగాహన అవుతుంది అధ్యక్ష. ఆయన ఎందుకు తిరుమల తిరుపతి నుంచే ప్రక్షాళన మొదలు పెడతాననేటువంటి మాట ఆయన మొదటి రోజే మాట్లాడాడనంటే ఇవన్నీ సమాచారం ఆయన దగ్గర ఉండబట్టే ఈ ప్రక్షాళనకి ఆయన నాంది పలికారని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను అధ్యక్ష. ఈ 4 రోడ్లు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇవి ఆ దేవస్థానం నిధులతో చేయాలని, దేవస్థానం యొక్క భూముల్లో ఈ రోడ్లు వేయడానికి బోర్డు ఒక నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. దీనికి ఏమీ ఎవరి దగ్గర నుంచి లేదు. టీటీడీలో బోర్డు నిర్ణయం తీసుకొని ఇంజనీర్లకు ఇచ్చారు, రోడ్లు వేసుకుంటూ పోతున్నారు. కనీసం ఆ భూముల్లో ఈ రోడ్లు వేయొచ్చునా వేయకూడదా, సర్వే కానీ విచారణ కానీ, దానికి టీటీడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క అనుమతులు ఉన్నాయా లేదా, ఏమీ లేదు అధ్యక్ష. దాదాపుగా 1600 కోట్ల రూపాయల పనులు కొద్ది కాలంలోనే, ఎన్నికలకు రాబోయేటువంటి కొద్ది కాలంలోనే ఈ పనులు మొదలుపెట్టారు అధ్యక్ష. ఇవి కొన్ని మొదలయ్యే, కొన్ని ఇంకా మొదలు కాలేదు, కొన్ని టెండరింగ్ స్టేజ్ల్లో ఉన్నాయి అధ్యక్ష. ఇంత దారుణమైన పరిస్థితుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది అనే దానికి చెప్పడానికి కొంచెం బాధ కలుగుతున్నా, కానీ ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఇక ముఖ్యమంత్రి గారి నిర్ణయం, వారి నిర్ణయం మేరకు చేసేటువంటి ఈ విచారణ త్వరితగతిన పూర్తి చేయమని అధికారులకు కూడా మేము కోరుతాం. నివేదిక వచ్చిన తర్వాత దీని మీద అంతా కూడా ఆ విచారణను బట్టి, రిపోర్టును బట్టి దాని మీద ఆధారాలను తీసుకొని చర్యలు చేపట్టడం జరుగుతుంది. అయితే అధ్యక్ష, ఇవాళ స్వామివారి దర్శనానికి సభ్యులకు ఇచ్చేటువంటి ఆ యొక్క లేఖల గురించి ప్రస్తావన చేశారు అధ్యక్ష. అందరూ చేశారు, మా వాళ్ళు కూడా చేశారు అధ్యక్ష. నేను ఒక విషయం మీకు చెప్తా అధ్యక్ష, మీ తమరికి కూడా తెలుసు, గత శాసనసభలో నేను కూడా అధికార పక్షంలో ఉన్నాను అధ్యక్ష. చివరి సంవత్సరంలో దూరం అయ్యాను కానీ అధ్యక్ష, నాకు కూడా అధికార పార్టీ శాసనసభ్యుడిని అయినా తొలి సంవత్సరం నుంచి మరి మన ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినట్లు 5 రోజులు ఇచ్చారు, 6 రోజులు ఇచ్చారు, అవసరమైతే 10 మందికి అనుమతులు ఇచ్చారంటే నాకు కూడా ఒకే లెటర్ ఇచ్చారు అధ్యక్ష. ఒక లెటర్లో 6గురికి అనుమతి ఇచ్చారు. చివరి 5వ సంవత్సరంలో మాత్రం ఒక్క లేఖకు కూడా నాకు అనుమతి ఇవ్వలేదు అధ్యక్ష.
నాకు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పటికీ నాకు ఒక్క లేఖకు కూడా అనుమతి లేదు అధ్యక్ష. ఆ రోజు బోర్డు, ఆ రోజు నిర్ణయం అలాంటిది. అంతటి దౌర్భాగ్యమైన పరిపాలన టీటీడీలో జరిగింది. స్వయంగా నేనే అనుభవించాను ఆ బాధ అని చెప్పుకోవడానికి ఇవాళ తమ ముందు బాధపడుతున్నాను అధ్యక్ష. కానీ ఇవాళ ఏం చేద్దాం అధ్యక్ష? ఒక దుర్మార్గమైనటువంటి పాలన ఆనాడు జరిగింది. ఏం పరిపాలన అధ్యక్ష? ఇవాళ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు సమానమని మనం మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. కానీ శాసనసభ్యులకు ఒక రీతి, మన పార్టీ అయితే ఒక రీతి, మనల్ని వ్యతిరేకించిన వాళ్ళకి ఒక రీతి, ఇంకొక పార్టీ వాళ్ళకైతే ఒక రీతి. ఈ విధానాలే ఇవాళ వాళ్ళ పుట్టి ముంచి ఈరోజు అసలు హౌస్లో కూడా రావడానికి సిగ్గుపడి బయటకు వెళ్ళేటువంటి పరిస్థితి. వాళ్ళు కానీ ఉండుంటే ఇంకా చాలా ఉంది అధ్యక్ష. వాళ్ళ సమయంలో జరిగినటువంటి ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అక్రమం. కానీ అంతా చెప్పాలడానికి వినడానికి వాళ్ళు సిద్ధంగా వాళ్ళు లేరు, సిద్ధం కాదు, వాళ్ళు అసలు లేరు. కాబట్టి అధ్యక్ష, మరొక సందర్భంలో లఘు చర్చ కావాలని గౌరవ సభ్యులు అడిగారు సార్. నేను చెప్తున్నా, లఘు చర్చ పెట్టడానికి దీని మీద పూర్తి స్థాయిలో దీని మీద చర్చించడానికి కానీ మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అది తమరు మరి శాసన మండలి పక్ష నాయకులు అందరు కానీ నిర్ణయం తీసుకుంటే తప్పనిసరిగా ఈ సభలోన లేకుంటే రాబోయే సెషన్లోనూ మీరు అలౌ చేయండి. మేము పూర్తి సమాచారంతో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. ఇక లేఖల విషయంలో ఇప్పుడే ఈ ప్రభుత్వం వచ్చింది, కేవలం 6 వారాలు అయింది అధ్యక్ష. ఇంకా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క విధి విధానాల్లో ఇంకా మా కొత్తగా ఈఓలు, జేఈఓలు అందరూ ఇప్పుడిప్పుడే జాయిన్ అవుతున్నారు అధ్యక్ష. అధికారులు కూడా నిన్న మొన్నటి వరకు సరైన పరిపాలనలో లేరు. కొత్తగా ఒక ఈఓ గారిని వేసాం, మళ్ళీ ఈ రోజు రేపు మరొక జేఈఓ గారిని వేస్తున్నాం తిరుమలలో. అలాగే కింద ఉన్నటువంటి జేఈఓలు కూడా ఇవాళ ఎవరి స్థానాల్లో వాళ్ళు వచ్చేదానికి అందరూ కూడా పనిచేస్తున్నారు అధ్యక్ష. త్వరలోనే దీని మీద సమగ్రమైన ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడిన తర్వాత అందరికీ ఒకే విధంగా ఉండేటట్లు ఈ దైవ దర్శనానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి అన్ని ఏర్పాట్లు, అన్ని నిర్ణయాలు తీసుకుంటాం అధ్యక్ష. మీకు గౌరవనీయ సభ్యులు చెప్పారు అధ్యక్ష, మాధవ్ గారు చెప్పింది వాస్తవం అధ్యక్ష. చివరి రోజులు ఎలక్షన్కి ముందు అధ్యక్ష, అధికార పార్టీ శాసనసభ్యులు ఆ రోజు ఉన్న వాళ్ళకి రోజుకు 10 మంది పోయేటట్టు ఒక లెటర్ ఇచ్చారు అధ్యక్ష. ప్రతిపక్షానికి లేదు, ప్రతిపక్షానికి నెట్టబడ్డ వాళ్ళకి మాకు లేదు, అసలు లెటరే లేదు.
ఇంత దయనీయమైన పరిస్థితులు టీటీడీలో జరిగాయి అధ్యక్ష. స్వయంగా ఇవాళ చెప్పక తప్పదు ఇక్కడ. ఎందుకంటే మాధవ్ అధికార పార్టీ, అదే ప్రతిపక్ష పార్టీ లేదంటే నేనున్నానని గౌరవ సభ్యుడు చేయెత్తారు సార్. కాబట్టి వారికే చెప్తున్నా, అప్పుడున్న అధికార పార్టీ ఎన్నికలకు ముందు ఒక 6 నెలల ముందు సభ్యులకి, శాసనసభ్యులకి 10 మందికి ఒక లెటర్ లెక్కన మీరు ఇవ్వచ్చు అని చెప్పి అలౌ చేశారు అధ్యక్ష. ఇది ఎక్కడ చట్టమో ఆనాడు ఉన్నటువంటి ఈవో, ఆనాడు ఉన్నటువంటి బోర్డు అధ్యక్షులు ఎవరు నిర్ణయం తీసుకున్నారు, ఎలా నిర్ణయం తీసుకున్నారు, ఏమీ లేదు అధ్యక్ష. మీరు ఇవ్వండి పోండి. నోటి మాటగా జరిగిన ఆదేశాలు బోలెడు ఉన్నాయి అధ్యక్ష తిరుమల. ఇవన్నీ ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టే మా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి వారు ఆదేశాలు ఇచ్చారు. త్వరలోనే ఆ నివేదిక వస్తుంది. నివేదిక వచ్చాక సంపూర్ణంగా సమగ్రంగా ఆ నివేదికని అమలు చేస్తూ తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఒక సమగ్ర రూపకల్పనలో ప్రణాళికతో మేము ముందుకెళ్తామని చెప్పి తమ ద్వారా గౌరవ సభ్యులకి తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఓకే.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.